జగన్ సోదరుడికి చంద్రబాబు ప్రభుత్వం పండగ వేళ, సంక్రాంతి వేళ ఉన్న పళంగా హుటాహుటీన ఆగమేఘాల మీద ఫైల్ కదిలించి ముగ్గురాయి లీజు మంజూరు చేశారు జగన్ సోదరుడికి. అంటే ఎవరు అధికారంలో ఉన్నా, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, మరొకరా అనే దాంతో సంబంధం లేకుండా పెద్ద పెద్ద వాళ్ళ పనులు ఏ రీతిలో పూర్తి చేసుకుంటారో, కార్యకర్తలు కింద స్థాయి నేతలు మాత్రమే ఎలా ఇబ్బందులు పడతారో ఇదొక ఉదాహరణ. ఈ నిన్న నెల్లూరులో మంత్రి నారాయణ ఒక ysrcp కార్యకర్త తాలూకా ఇల్లు పగలగొట్టేశాడు. ఎందుకంటే నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం సాగించారు అనేటువంటి పేరుతో, అనుమతి లేకుండా ఇల్లు కట్టారు అనేటువంటి పేరుతో బాలు అనేటువంటి ఒక ysrcp కార్యకర్త ఇల్లు పడగొట్టించేశారు, అక్రమంగా కట్టారు అనేటువంటి పేరుతో. అక్రమంగా నిర్మాణం చేస్తే దానికి నోటీసులు ఇవ్వాలి, నోటీసుల మీద దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలి. బీఆర్ఎస్ ఉంది, ఇతర రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్ అన్నింటినీ వాళ్ళు పాటించకపోతే, అన్నింటినీ నిబంధనలన్నింటినీ వర్తించకపోతే అప్పుడు కూల్చివేత వరకు వెళ్ళాలి. కానీ అక్కడ ఉన్నటువంటి విపక్ష కార్యకర్త కాబట్టి దూకుడుగా వెళ్ళి అతన్ని నియంత్రించడం కోసం నిర్మాణమే పగలగొట్టేశారు, నేల కూల్చేశారు. బాగానే ఉంది. మరి ఇక్కడ జగన్ సోదరుడికి చంద్రబాబు గవర్నమెంట్లో ముగ్గురాయి కాంట్రాక్టు ఎలా దక్కింది? సొంతంగా జగన్మోహన్ రెడ్డి సోదరుడు వరుస అయ్యేటువంటి పులివెందులకు చెందిన వైఎస్ వెంకటరెడ్డికి ఎంత వంద కోట్లకు రూపాయలు పైగా విలువ చేసే ముగ్గురాయి బైరటీస్ నిల్వలో ఉన్నటువంటి లీజును కట్టబెట్టేశారు. అది కూడా సెలవు రోజుల్లో. ఈ నెల పదిహేనవ తారీఖున కనుమ పండగ నాడు లీజు కేటాయిస్తూ గనుల శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. పండగ నాడు ఎలా ఇచ్చారు? సెలవుల్లో ఎలా సాధ్యమైంది? చంద్రబాబు ఆయన తనయుడు నారావారిపల్లిలో ఉన్నారు, ముఖ్యమంత్రి కూడా ఇక్కడ లేరు, అధికారులందరికీ కూడా సెలవు. ఆ రోజు కేటాయింపు ఎలా చేశారు? ఆసక్తిగా లేదా? ఈ ఈనాడు బయట పత్రిక బయట పెట్టింది. ఎంత ఆసక్తికరంగా చూడండి. పెద్ద పెద్ద వాళ్ళు పనులు ఎటువంటి ఆటంకం లేకుండా జరిగిపోతున్నాయి. అది జగన్మోహన్ రెడ్డి సోదరుడైనా, వైఎస్ఆర్సీపీలో ముఖ్యమైనటువంటి నాయకులైనా, లేకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమాలైనా. ఈనాడు చెప్తున్నటువంటి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమాలన్నీ చంద్రబాబు పాలనలోనే జరిగాయి. రెండు వేల పదిహేను పదిహేడులోనే నడిచినాయి. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుడికి సంక్రాంతి సెలవుల్లో కనుమ పండుగ రోజు వంద కోట్ల రూపాయలు విలువైనటువంటి బెరైటీస్ గనులు కేటాయించినటువంటి తీరు ఏమనాలి దీన్ని? సామాన్య కార్యకర్తలేమో సతమతమైపోతూ ఉంటే, రాజకీయ కక్షలతో, రాజకీయ వేధింపులతో ఇబ్బందులు పడుతూ ఉంటే, పెద్ద తలకాయల పనులు మాత్రం యథావిధిగా ఎవరు అధికారంలో ఉన్నా చక్కగా సాగిపోతున్నాయి. వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి మైనింగ్ కేటాయింపులు కూడా సెలవు రోజులు సైతం ఫైల్స్ నడిచిపోతున్నాయి, ఆర్డర్లు వచ్చేస్తున్నాయి. ఈనాడు పత్రిక వెలుగులో తీసుకొచ్చినటువంటి వ్యవహారం ఎంత ఆసక్తికరంగా ఉంది చూడండి. ఇది అసలు రాజకీయాలంటే ఇది సంగతి అన్నమాట.